కొవ్వూరు రైల్వే స్టేషన్లో కోవిడ్కి ముందు ఉన్న హాల్ట్లను పునరుద్ధరణ చేయాలని ఎంపీ దృష్టికి తీసుకువెళ్లగా రైల్వే మంత్రితో చర్చించి విడతల వారీగా పలు రైళ్లు కొవ్వూరులో నిలుపుదలకు చర్యలు తీసుకుంటామని తెలిపినట్లు వివరించారు. ప్రజా సమస్యలను భారతీయ జనతా పార్టీ పట్టించుకోవటం లేదు అనేది అవాస్తవమని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు బోడపాటి వెంకట ముత్యాలరావు, పిక్కి నాగేంద్ర, ముప్పరాజు శ్రీనివాసరావు, మట్టా వీరాంజనేయులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు కొవ్వూరు పట్టణంతో పాటు కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలతో పాటు అటు పోలవరం, గోపాలపురం ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి అంశం కొవ్వూరు రైల్వే స్టేషన్లో ట్రైన్లు ఆగకపోవడం. కోవిడ్కి ముందు ఏవైతే ట్రైన్లు మనకి రన్నింగ్ ఉండేవో ఇప్పుడు అవి హాల్టింగ్ లేకపోవడం అనేది ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి విషయం. అందుకు సంబంధించి మేము పాదయాత్ర చేయడం జరిగింది, ఈ సమస్యను పరిష్కరించమని. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ, జనసేన, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా కొవ్వూరు రైల్వే స్టేషన్లో ట్రైన్లను హాల్టింగ్స్ పునరుద్ధరిస్తామని చెప్పి మనం చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఉదయం పురంధరేశ్వరి గారిని ప్రత్యేకంగా కలవడం జరిగింది. ఎందుకనంటే ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులని మరొక్కసారి పురంధరేశ్వరి గారి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. ఆల్రెడీ మేడం గారు వివరించడం జరిగింది. పూర్వం మన రైల్వే మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో అశ్విని వైష్ణవ్ గారితో మేడం గారు కలవడం, వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆయన మాకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలమైనటువంటి మేము కొవ్వూరు రైల్వే స్టేషన్లో రైళ్ల పునరుద్ధరణ, హాల్టింగ్స్ పునరుద్ధరణ గురించి చేసినటువంటి కార్యక్రమాలు నిజంగా వేరే పార్టీ ఎవరు కూడా చేయలేదు. ప్రజల యొక్క ఇబ్బందులు మాకు తెలుసు. దాన్ని దృష్టిలో ఉంచుకునే అవకాశం ఉన్నప్పుడల్లా కూడా మేము ఇక్కడ పడుతున్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను సంబంధిత ప్రజాప్రతినిధులు తెలియజేయడం జరిగింది. ఆ క్రమంలోనే రాబోయే మరికొన్ని రోజుల్లోనే కొవ్వూరు రైల్వే స్టేషన్లో అటు సర్కారు, తిరుమల, అలాగే తిరుపతికి వెళ్ళేటువంటి తిరుపతి ఎక్స్ప్రెస్ కానీ, సర్కార్ కానీ, సింహాద్రి కానీ ఈ 4 ట్రైన్లను ఇమీడియట్గా ఆపాలి అని చెప్పి మనం ప్రతిపాదన చేయడం జరిగింది. మంచి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగిందండి.
ఇప్పుడు మీరు చెప్పినటువంటి హాల్స్ ఎప్పటి నుంచి పునరుద్ధరణ జరుగుతాయంటారు?
రేపు ఈ నెల 29వ తారీఖున పురంధరేశ్వరి గారు కేంద్ర రైల్వే మంత్రి గారిని అశ్విని వైష్ణవ్ గారిని కలిసిన తర్వాత మాకు తప్పకుండా డేట్ కూడా ఆవిడ తెలియజేస్తారు.
Janata Party 9th ward councillor, Kovvur town. ఈరోజు ఉదయం మన పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి పురంధేశ్వరి గారి ఆహ్వానం మేరకు మేము వెళ్ళడం జరిగింది. కోడూరు లక్ష్మీనారాయణ గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు, వారు కూడా ఇక్కడ ఉన్న వారితో పాటు వారు కూడా ఉన్నారు. ఆవిడ మేము వెళ్ళిన వెంటనే కొవ్వూరు రైళ్ల గురించి మీరు ఇబ్బంది పడుతున్నారు, ఆ విషయం నాకు తెలుసు అని చెప్పి ఆవిడ ఏమేమి ప్రయత్నాలు చేశారో అన్నీ కూడా ఆవిడ కూలంకషంగా వివరించడం జరిగింది. నిజంగా చాలా ఫ్రూట్ఫుల్గా ఆ యొక్క ఆవిడ యొక్క ఈ ఎక్స్ప్లెనేషను, ఆవిడ రైల్వే మంత్రి గారితో ఏం మాట్లాడారో అన్నీ కూడా చేస్తూ మేము ఒక 4 ట్రైన్లు ఇమీడియట్గా ఆగవలసిన అవసరం ఉంది అని చెప్పి మేము కోరడం, ఆవిడ మా ఎదురుకుండానే అశ్విని వైష్ణవ్ గారితో మాట్లాడడం, ఇమీడియట్గా అపాయింట్మెంట్ ఖరారు చేయడం, ఈ విషయం ప్రత్యేక ఎజెండా కింద వారు ఖచ్చితంగా 28, 30 లోపల వారు మాట్లాడతారు. 29 మటుకు అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది. ఒకరోజు అటు ఇటు కూడా, ఎందుకంటే ప్రధానమంత్రి గారు గమ్మున రైల్వే ఏమైనా జరిగితే మారచ్చు కాబట్టి 28, 30 మధ్యలో చెప్పాం. చాలామంది కొవ్వూరు ప్రజలు రైల్వే పరిరక్షణ లేకపోతే రైల్వే గురించి మనం పట్టించుకోవట్లేదు భారతీయ జనతా పార్టీ అని అంటాం కూడా జరుగుతుంది. అయితే అది తప్పు. ఖచ్చితంగా ఫస్ట్ రోజు నుంచి అంతకుముందు ఏదైతే వైఎస్ఆర్సీపీ పాలన ఉందో అప్పుడు మనం ఈ యొక్క హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. కాబట్టి అప్పుడు మనం ధర్నాలు చేస్తాం. ఈరోజు పార్లమెంట్ సభ్యురాల్ని డైరెక్ట్గా వెళ్ళి కలిసి అమ్మా ఇదమ్మా అంటే ఆవిడ అన్న మాట ఒకే మాట, ఏమండి నేను ఎంపీని, కొవ్వూరు నాది కాదా, కొవ్వూరు సమస్యలు నాది కావా, గోపాలపురం పోలవరం సమస్యలు నావు కావా అని చెప్పి ఆవిడే అడిగి నేను ప్రయత్నం చేస్తున్నాను, ఈ విధంగా జరుగుతుంది, ఖచ్చితంగా ఆగుతాయని. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన కారణం కూడా ఖచ్చితంగా రానున్న రోజుల్లో మంచి శుభవార్త వస్తుంది ఖచ్చితంగా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ప్రజలందరికీ కూడా మేము చెప్తున్నాం, మీరు ఖచ్చితంగా రైళ్ళు ఆగట్లేదు, మమ్మల్ని అడగండి, అడగాల్సిందే, అందులో మటుకు ఎటువంటి సందేహం లేదు. కానీ మీరు అడగకుండానే మేము కూడా మా ప్రయత్నం 100% మేము చేస్తున్నాం. అయితే ఈ మధ్యకాలంలో ఒక మెసేజ్ ఒకటి జరిగింది. ఒకళ్ళు వ్యక్తి ఒక మెసేజ్ పెట్టారు. అదేంటంటే టీడీపీ జనసేన ప్రాంతీయ పార్టీలు అవడం వల్ల మాకు కేంద్ర ప్రభుత్వంతో పోరాడే శక్తి లేదని చెప్పడం జరుగుతుంది. ఏ కారణం చేత మీరు అడగలేకపోతున్నారని అడగ, మా కూటమిలో బీజేపీ జాతీయ పార్టీ ఉన్నది కనుక మేము దాన్ని అనుసరించి వెళ్ళాలి తప్పించి మాకు సొంతంగా ఎటువంటి నిర్ణయం తీసుకోలేము అని చెప్పి కొంతమంది వ్యక్తులు ఒక గ్రూప్లో పెట్టారు. ఇది అవాస్తవం. కూటమిలో బీజేపీ ఎంతో, జనసేన ఎంతో, టీడీపీ ఎంతో, మూడిట్లకి సమాన ప్రాతినిధ్యమే, సమాన ప్రాధాన్యతే. ఇది ఈ యొక్క సందేశాలు ఏదైతే వాట్సాప్లో వాటిలో వస్తున్నాయో అవి కూటమి యొక్క ఐక్యతను దెబ్బతీయడం కోసం, కూటమిలో పొరపక్షాలు తేవడం కోసం ఈ యొక్క రైళ్లు ఆగడం అనేది లైమ్ లైట్లో ఎప్పుడూ ఉండాలి అనే ప్రయత్నం చేయడం కింద మేము భావిస్తున్నాం. అంతే తప్ప మీరు అటువంటి అపోహలు ఏం పెట్టుకోకండి. ఫస్ట్ నేను ఈరోజు కూడా చెప్తున్నాను, నేను కూటమి ఏ రోజైతే కౌంటింగ్ అయిందో, కౌంటింగ్ అయిన తర్వాత ఎంపీ గారిని కలిసినప్పుడు మన ఎమ్మెల్యే గారు అడిగిన ఫస్ట్ ప్రశ్న కూడా కొవ్వూరులో రైళ్లు ఆగాలండి అని చెప్పి ఆయన అడిగారు. అటువంటి వ్యక్తి ఆయన కూడా ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి మెసేజ్ల్లో ఎప్పుడూ కూడా ఈ యొక్క ఎమ్మెల్యే గారిని వీళ్ళని కలిసే ఈ వ్యక్తులే మేము అడగలేకపోతున్నాం, మాకు చేతనవ్వట్లేదు అన్న మాటలు పెట్టడం అనేది ఒక పార్టీని కించపరిచినట్టు అవుతుంది. కాబట్టి మీరు అటువంటి ఇవేమి ప్రజల్లో అపోహలు సృష్టించద్దు. ఖచ్చితంగా కొవ్వూరులో రైళ్లు రానున్న రోజుల్లో ఆగుతాయి. అలాగే బస్సుల గురించి కూడా సోదరులు అడిగినట్టు బస్సుల గురించి కూడా ఇవాళ కలెక్టర్ గారితో మాట్లాడతానన్నారు. దాని మీద ఇంకా క్లారిటీ మనకి రాలేదు. ఎందుకంటే కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత ఈవినింగ్ ఎప్పుడో మనకి ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి దాని గురించి అయితే మాకు ఇంకా ఇంపార్టెంట్గా స్టేజ్ బై స్టేజ్ ట్రైన్లో మొత్తం 4 ట్రైన్లు ఇమీడియట్గా ఆగాలని చెప్పి చెప్పాం. తిరుమల, సర్కార్, తిరుపతి ప్యాసింజర్ ఇప్పుడు ఎక్స్ప్రెస్ అయింది, సింహాద్రి, ఈ 4 ఇమీడియట్గా ఆగాలని చెప్పి చెప్పాం. ఆవిడ కూడా రాసుకున్నారు. అశ్విని వైష్ణవ్తో దాని యొక్క కేటగరైజ్ కింద ఫస్ట్ ప్రాధాన్యత కింద ఈ 4 కూడా ఖచ్చితంగా ఆగుతాయని ఆవిడ భరోసా కూడా ఇచ్చారు మనకి.
భీమవరం రాజమండ్రి, భీమవరం రాజమండ్రి.
అదొకటి భీమవరం రాజమండ్రి ప్యాసింజర్ ఒకటి, అది నిడదవోలు ఆగిపోతుందట, అది రాజమండ్రి వరకు ఎక్స్టెన్షన్ చేయమని.
లేదు లేదు, వస్తుంది, ఎర్లీ మార్నింగ్ వస్తుంది.